tirupati జిల్లా వడమాలపేట మండలం పాదిరేడు అరణ్యం రెవెన్యూ గ్రామ దాఖలాలలో తిరుమల tirupati దేవస్థానం ఉద్యోగుల కొరకు ycp ప్రభుత్వ హయాంలో భారీగా భూసేకరణ చేపట్టారు. అందులో నిరుపేదలైన ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన రైతుల భూములనే సేకరించారని, ఇంతవరకు నష్టపరిహారం కూడా పూర్తి స్థాయిలో చెల్లించకపోవడంతో దళిత రైతులు రోడ్డున పడ్డామని వాపోయారు. ఈ సందర్భంగా మీడియాతో దళిత రైతులు మాట్లాడారు.
ఈ వడమాలపేట మండలం అరుంధతి వాడలో ఎస్సీలకి కొత్త సంవత్సరాల క్రితము అందరికీ భూములు ఇచ్చినారు. ఆ భూములు దేవస్థానం వారు ఇళ్ల స్థలాలకు అనేసి కేటాయించడంతో మేము వాళ్ళకందరికీ సహకరించి భూముల్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కొంతమందికి కొంతకాలంగా కొంతమందికి అమౌంట్ వేసి సెటిల్మెంట్ చేసినారు. కొంతమందికి అమౌంట్ వేయకుండా ఈ పొద్దు రేపు అని చెప్తూనే ఉన్నారు. ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరిగినాము, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగినాము, ఈ పొద్దు రేపు అని చెప్తున్నారు. అంతలోగా ప్రభుత్వాలు మారినాయి. ఈ పొద్దు రేపు అని చెప్తా ఉన్నారు. సరే, కలెక్టర్ గారు వచ్చి మీ అమౌంట్ మీకు వేస్తాంలే, వర్క్ జరిగినాయి, వర్క్ నిలపద్దండి అనేసి రైతులందరికీ చెప్పే కొందుకు మేము సరే రోడ్లు వేసుకొని ప్లాట్లు వేసుకొని అని చెప్పి రైతులకి మేము ఆఫీసులకి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు సరే అనేసి రోడ్లు వేసినారు. ఇప్పుడు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అనేసి డబ్బు ఇవ్వకుండా మమ్మల్ని అందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు. ఎక్కువ మాట్లాడితే కేసులు పెడతాం అది ఇది అనేసి ఎంఆర్ఓ వాళ్ళు వీళ్ళు బెదిరిస్తూ ఉన్నారు మమ్మల్ని. సరే, ఏంది మాకు మా పరిస్థితి ఏమనేసి ఇదనేసి మేము మా కైలు కాడ రూములు వేసుకొని మామూలుగా సేదగాళ్ళకి పట్టీలు అన్ని పట్టీలు ఉంటే అవి వచ్చి నిన్న దేవస్థానం వాళ్ళు అన్ని కాల్చేసి దౌర్జన్యంగా ఇక్కడ మా వాళ్ళు ఉంటే వాళ్ళని భయపడతలు చేసి వెళ్ళిపోయినారు. అందుకోసము మీ మీడియా మిత్రుల ద్వారా అందరికి ఆఫీసులకి అందరికీ తెలియజేయడం ఏమనగా, మాకు మా నష్టపరిహారం మాకు కట్టించి దయవుంచి మా మీద దేవస్థానం వారు దయచేయాల్సిందిగా మరి మరి కోరుచున్నాం.